మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు. ఏం మాట్లాడు? ఏం చదువుతున్నావు?
ఫిఫ్త్.
Fifth class. ఉమ్. బాగా చదువుతున్నావా? ఏ స్కూలు?
శ్రీ చైతన్య.
శ్రీ చైతన్య. ఓయమ్మ, మంచి స్కూల్కే పోతున్నావు. ఆ?
ఒక ముఖ్యమంత్రి నుంచే ఒక ప్రైవేటు స్కూల్కి మంచి స్కూలే అనే ఒక అభిప్రాయం రావడంతో ఒకరెవరో కామెంట్ పెట్టారు, శ్రీ నారాయణ చైతన్య వంటి విద్యా సంస్థలకు ఇంతకంటే గొప్ప బ్రాండ్ అంబాసిడర్లు ఎక్కడుంటారు, చైతన్య స్కూల్ చాలా గొప్ప స్కూల్ అని చెప్పి అభిప్రాయపడ్డ సీఎం chandrababu అనే దీని ద్వారా ఏం మెసేజ్ ఇస్తున్నాడు, ఏంటి అసలు, ఎందుకు చైతన్య స్కూల్ మంచి స్కూలు, ఎందుకు నారాయణ అనేవి చాలా గొప్ప స్కూళ్ళుగా వీళ్ళకి కనిపిస్తాయంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ పాఠశాలకి స్కూళ్ళకి టీచర్లు ఈ లాజిక్ ఏంటి అంటే, దీనిలో ఇప్పుడు ఇదే chandrababu ప్రభుత్వం యొక్క బాధ్యత కాదు అన్నాడు గతంలో. ఏమని? ఈ స్కూ విద్యను అందించడం. అంతకన్నా ముందో వెనకో ఒక మాట అన్నాడు, ఇంగ్లీష్ మీడియం మీద, జగన్ ఇచ్చే ఇంగ్లీష్ మీడియం మీద డైరెక్ట్గా ఓపెన్గా కామెంట్ చేశాడు పది మందిలో కూర్చొని, నలుగురిలో కూర్చొని. దీని అర్థం ఏంటి అంటే, దీనిలో ఒక లాజిక్ ఉంటుంది, బాగా వినండి. ఒక ప్రభుత్వ బడి సరిగ్గా లేకపోతే అందరూ కలిసి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తారు. వెళ్తారా వెళ్ళరా? ఈ వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే, ప్రభుత్వ పాఠశాలలు కానీ సిబ్బందికి కానీ చాలా ఫ్రీగా, అంటే ఎలాంటి పని పాట లేకుండా వాడు కాళ్ళు తీసుకుపోయి బల్ల మీద పెట్టుకొని వాడు లెసన్ చెప్పినా చెప్పకపోయినా వాడికి టెన్షన్గా శాలరీ వస్తుంది. ఇంకోటి ఏంటంటే వాడు శుభ్రంగా ఎల్ఐసి, లేకపోతే చిట్టీలు వేసుకోవడం, రియల్ ఎస్టేట్ చేసుకోవడం, ఇంకా ఇంకా వేరే వేరే యావిగేషన్స్ బయట పోయి ట్యూషన్లు చెప్పుకోవడం. అంతకన్నా ముందు అసలు ఈ నారాయణ చైతన్యం రత్నం కూర ఇవి వచ్చిన తర్వాత ప్రభుత్వ స్కూళ్ళకు కానీ కాలేజీలకు కానీ లెక్చరర్లు టీచర్లు వెళ్ళడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. ఎందుకంటే అసలు ఒక సమయంలో లాంగ్ లీవ్ పెట్టేసి వాళ్ళు కాలేజీల్లో లెక్చరర్లుగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి బాగా డిమాండ్ ఉండడం వల్ల వాళ్ళు పోయి ఇంగ్లీషు, తెలుగు కూడా వాళ్ళు పోయి శుభ్రంగా అక్కడ పోయి చెప్పుకునేవాళ్ళు. మరీ ముఖ్యంగా కొన్ని మారుమూల ప్రాంతాలకైతే ఒక సమయంలో లెక్చరర్లు వచ్చేవాళ్ళు కాదు. దీని అంతటికి కారణం ఈ ప్రైవేట్ స్కూలింగే, ప్రైవేట్ కాలేజీ వ్యవహారమే. ఎందుకు రారు అంటే అక్కడికి పోయి వాళ్ళకి పోయి చెప్పుకొని ఇప్పుడు ఎవడు ఉద్ధరించేది లేదు, సచ్చేది లేదు. అదే మీకు టౌన్లో ఇలాంటి కోచింగ్ సెంటర్లకు కానీ వెళితే బ్రహ్మాండమైన సైడ్ ఇన్కమ్ వస్తుంది. దానితోడు యాభై వేలు శాలరీ అయితే లక్ష రూపాయలు ఇస్తారు. అక్కడ కొన్ని నెలలు సెలవు పెట్టే ఉంటారు, లక్షల లక్షలు సంపాదించుకోవచ్చు అనే ఒకనొక ట్రెండ్ని క్రియేట్ చేసింది ఈ నారాయణ, రత్నం, కోర, చైతన్య వంటి స్కూళ్ళే.
ఇప్పుడు ఏం జరుగుద్దంటే బాగా వినండి. సరే, దా వాడు అవి ఏం చేశాయి అనే పక్కన పెడితే, ప్రభుత్వ టీచర్లు లెక్చరర్లు వీళ్ళు హ్యాపీగా ఉండొచ్చు ఖాళీగా జీతం తీసుకొని. దీని ద్వారా ఏం జరుగుద్దంటే ప్రైవేటు స్కూళ్ళకి కళ పెరుగుద్ది, వాళ్ళకి బిజినెస్ పెరుగుద్ది, వాళ్ళకి అడ్మిషన్ ఫీజులు ఎల్కేజీకే నాలుగు లక్షలు ఐదు లక్షలు వసూలు చేసుకోవచ్చు. ఎక్కడో చూశాను నేను మొన్న, యూకేజీ పాపకు ఆరు వేల ఏడు వందల రూపాయలు పుస్తకాలకే అయిందంట. అదేదో చెప్పినట్టు ఉంటాయి ఇవన్నీ. అయితే అన్నీ మీరేమో ఇక్కడ కొనుక్కోవాలి, చదువేమో ట్యూషన్ చెప్పించుకోవాలని చెప్పి అంటారు వాళ్ళు డైరెక్ట్గా. అయితే ఈ ప్రైవేట్ స్కూళ్ళు ఎప్పుడైతే బాగా ఫరడ్ వెళ్తాయో ఫస్ట్ దీనివల్ల లాభం ఏంటంటే ఒక వ్యవస్థ, దాని ద్వారా కొంత నిరుద్యోగిత అనేది ఇంప్రూవ్మెంట్ అవుద్ది. నిరుద్యోగిత తగ్గి కొందరికి ఇప్పుడు మీకు గవర్నమెంట్ స్కూల్లో ఎంఏ పిహెచ్డీలు ఎంఏ ఎంఈడీలు చదువు చెప్తారు, కానీ ఇక్కడ టెన్త్ ఇంటరు డిగ్రీ సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో మినిమం డిగ్రీ ఉండాలి అనే కోణంలోనే వీళ్ళని తీసుకుంటారు టీచర్లు. వీళ్ళు నాన్ క్వాలిఫైడ్. అసలు ఇక్కడ ఎంఏ ఎంఈడి చదివినోడు కూడా తీసుకుపోయి తన పిల్లల్ని నాన్ క్వాలిఫైడ్కి ఇచ్చి చదివిస్తారు. కారణం ఏంటంటే ఈ స్కూళ్ళల్లో ఒక వింత ఆచారం ఉంటుంది, స్ట్రిక్ట్గా స్కూల్కి రాకపోతే జ్వరం అయితే కూడా మాత్రలు ఇచ్చి పంపిండి మేము వేసుకుంటామని చెప్పి అనే పరిస్థితుల్లో ఉంటుంది. సెలవులు ఇవ్వరు, రాచి రంపాన పెడుతూ ఉంటారు ఎప్పుడు చదువు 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 అని. దీనివల్ల ఏం జరుగుద్దంటే ఇక్కడ హాయిగా ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు కానీ సిబ్బంది కానీ జీతాలు తీసుకుంటూ అక్కడ హాయిగా చాలా బిజీగా లక్షలు లక్షలు వాళ్ళు సంపాదిస్తూ ఉండడం వల్ల ఇటు వీళ్ళు ఇటు వీళ్ళు బ్యాలెన్సింగ్గా లాభపడుతూ ఉంటారు అన్నమాట ఈ విధానం వల్ల. దీంతో ఇంకొక అడిషనల్ బెనిఫిట్ కూడా ఉంది chandrababu గారికి, అది చాలా బాగా తెలుసు కాబట్టి ఈ విధంగా ఈ మాట అన్నాడు. అదేంటంటే ఇప్పుడు నారాయణ లాంటి వాళ్ళు బాగా అభివృద్ధి చెందాక మొన్న ఈ మధ్య ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఆయన ఏదో ఆయన తన సొంత కాలేజీల్లోనే వసూలు చేసి ఇచ్చాడు అని చెప్పమంటారు. అసలు అంతకన్నా ముందున్న పేరు ఏంటి అంటే నారాయణ అనేవాడు ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఇప్పుడు గెలిచాడు కానీ గెలవకపోయినా ఆయనకి ఎందుకు ఇస్తారు అంటే ఆయన ఒక పెద్ద మెయిన్ ఫండర్ అనమాట. నాలుగు స్తంభాల్లో ఒకటిగా చెప్పాడు ఆ రోజుల్లో సుజనా చౌదరి, సీఎం రమేష్, నామా నాగేశ్వరరావు, నారాయణ, ఈ పేర్లు వరుసగా చెప్పేవాళ్ళు. వీళ్ళు నాలుగు స్తంభాలు, పదేళ్ళు గవర్నమెంట్ లేకపోయినా వీళ్ళు పార్టీని అలా నిలబెట్టేవాళ్ళు అనే పేరుంది. ఇలాంటి వాళ్ళు ఈ విధంగా తయారవుతారు. జనం కూడా ఇదే కోరుకుంటున్నారు. ఇప్పుడు ప్ర ప్రభుత్వ వైద్యం దగ్గరికి పోయాం అనుకోండి, అసలు వాచ్మెన్ దగ్గర నుంచి డాక్టర్ దాకా అక్కడ చాలా డీలాగా డల్గా ఉంటారు. ఎందుకు సార్ గవర్నమెంట్ వైద్యం బాగుంటే ఏమొస్తుంది సార్, ఎవరికి వస్తుంది, ప్రభుత్వానికి ఖర్చు, ఈ జనం కూడా వచ్చి నాకు కానీ డాక్టర్ కానీ ఒక రూపాయి ఇవ్వకపోడు ఇయ్యడు. డైరెక్ట్గా అన్నాడు నాతో ఒకడు, ఒక వాచ్మెన్ వాడిని కూర్చొని ఇంటర్వ్యూ చేయడానికి ప్రయత్నం చేస్తే, అంటే అదే మీకు ఆ జగనన్న ఆరోగ్య సురక్ష లాంటివో లేకపోతే ప్రభుత్వ వైద్యశాలను బాగా మెరుగుపరచడం వల్ల అసలు ఫస్ట్ జగనన్న ఆరోగ్య సురక్షను చూసి లోకేష్ ఏమన్నా అంటే మరి ప్రైవేట్ ప్రైవేట్ క్లినిక్లన్నీ ఏమైపోవాలి నాయన అని చెప్పి అట్టుడికి పడ్డాడు. సరే, ఆరోగ్యశ్రీ ఆ గొడవంతా వేరు, అక్కడ కూడా తీసుకుపోయి ప్రైవేటు హాస్పిటల్కే కదా కట్టబెట్టింది అనేది అది వేరు, అది వేరే స్కూల్. అంటే ఇక్కడ కూడా ఏంటంటే ప్రభుత్వం ఎప్పుడైతే డల్గా ఉంటుందో ప్రైవేట్ వ్యవస్థ అప్ అవుద్ది, పికప్ అవుద్ది. ఇక్కడ వీళ్ళకి ఉచితంగా శాలరీస్ వస్తాయి, ఇక్కడ వీళ్ళకి విస్తృతంగా శాలరీ ఇచ్చుకునే విధంగా ఇక్కడ డబ్బు ఏర్పడుతుంది. దీనివల్ల ఏమవుద్దంటే సొసైటీ గవర్నమెంట్ ఉందంటే ఉంది అని చెప్పుకోవడానికి అలా పడి ఉంటుంది. ప్రైవేటు విద్యా వైద్యం అనేది పికప్ అయ్యి ఇక్కడ కొంత ఉపాధి, ఆ తర్వాత వీళ్ళ ద్వారా కొంత పార్టీలకు కూడా ఉపయోగము, ఇవన్నీ బ్యాలెన్సింగ్గా సెట్ అవుతాయి అన్నమాట. అసలు chandrababu సంపద సృష్టి అంటేనే దానిలో ఒక మెయిన్ లెసన్ ఇదే. సరే, ఇవన్నీ ఎప్పుడు పుట్టాయి, ఎలా పుట్టాయి అంటే ఎన్టీఆర్ ఎప్పుడైతే ఎన్టీఆర్ పరిపాలనలో ఐఐటి కన్నా మించిన ఎంట్రన్స్ టెస్ట్ మనకు కావాలి అని చెప్పేసి అన్నాడు. అప్పటి అప్పటి వరకు గుట్టుగా సాగుతున్న రావు గుంటూరులో అనుకుంటా first private institution Rao institution సడన్గా ఒక్కసారి నిద్రలేసినాయి. ప్రైవేటు విద్యకు అమాంతం వాల్యూ పెరిగిపోయింది. ఎందుకంటే ఇంటర్ సరిగ్గా ఉండదు ఇక్కడ, ఎంసెట్ ఏమో ఇక్కడ ఐఐటితో సమానంగా ఉంటుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి మనిషి జంపు కొట్టాలి అంటే వాడికంటూ ఒక ప్రైవేటు విద్యను అందించే వ్యవస్థ ఏర్పడాలి. అలా అలా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో నెల్లూరులో అయితే ఈ వ్యవస్థ వెయ్యి తరలేసింది. నారాయణ మ్యాథ్స్కి, రత్నం ఫిజిక్స్కి, కోరా కెమిస్ట్రీకి అని అని వాళ్ళు విభాగాలు పంచుకున్నారు. అది కరెక్ట్గా నేను చెప్పలేకపోవచ్చు ఇప్పుడు. నారాయణ అయితే మ్యాథ్స్లో గోల్డ్ మెడలిస్ట్ అని అంటారు హర్నాథపురంలో. అయితే ఇలాంటి వ్యవస్థ ఏర్పడింది ఎన్టీఆర్ ఇచ్చిన జర్కుతో. ఆ ఎప్పుడైతే ఎంసెట్ని ఆయన స్ట్రాంగ్ చేశాడో వీళ్ళంతా కలిసి ఒక ప్రైవేటు వ్యవస్థకి జనమంతా దారులు వెతుక్కున్నారు. ఎంసెట్ని నేను గట్టెక్కాలంటే నాకు ఒక వ్యవస్థ కావాలి అని. ఇట్లా ఈ ప్రైవేటు విద్యా వ్యవస్థ అనేది ఇలా అయింది. మామూలుగా ఏం చేయాలంటే ఒక నిజంగా ఆయన దార్శనికుడు అయితే చాలామంది అంటారు కదా ఆయనే అన్నిటికీ పితామహుడు, సంక్షేమ పితామహుడు అని, ఇంటర్ వ్యవస్థని ఇలా పికప్ చేయాలి. ఇది జగన్ చేస్తున్నాడు నిజంగా. ఇవన్నీ పక్కన పెడితే పార్టీలకు అతీతంగా జగన్ ఏం చేస్తున్నాడు, వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం పెట్టి వాళ్ళకి టీచర్లకు ట్రైనింగ్ ఇచ్చి టోఫెల్, జేఈఈ ఇవన్నీ ఇప్పించి గవర్నమెంట్ స్కూళ్ళ విద్యార్థులే స్టేట్ టాపర్స్గా వచ్చే విధంగా చేసి ఇట్లా చేయాలి. ఆయన ఏం చేశాడంటే ఏకదమ్ ఇటు చేసేసరికి ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ మిస్ అయ్యి ఏమైందంటే ఇది ఇట్లా లేవడానికి వీలుగాక ఇక్కడి నుంచి క్రాస్ అయ్యారు ప్రైవేట్ విద్యా వ్యవస్థకి. దీంతో ఏంది, ప్రైవేట్ జూనియర్ కాలేజీలు, ప్రైవేట్ జూనియర్ వ్యవస్థలు, ప్రైవేట్ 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 అని పుట్టాయి. మళ్ళీ కర్ణ కర్ణాటకలో, తమిళనాడులో వీటిల్లో ఇంకా ఉండవు ఇవి. ఏపీలోనే జరిగింది. ఐఐటిని చూసి మనం రెచ్చిపోయి ఆ విధంగా ఒకటి కావాలనేసరికి అది ప్రైవేటు విద్యా వ్యవస్థ వెయ్యి తలలేసి వేళ్ళు అనుకొని ఈరోజు ఒక పెద్ద ఇంటర్నేషనల్ వ్యవహారంగా మారిపోయింది నారాయణ చైతన్య. సరే, ఇంకా నిన్న నిన్న మొన్న ఎక్కడో నారాయణలో ఒకటో ర్యాంకు పదకొండో ర్యాంకు ఒక ముఖం వేసి అది భయంకరంగా ట్రోల్ అయింది. ఇది ఇలా ఇక చైతన్యలో ఎలా చెప్తారు ఏంటి అనే దాని మీద వాటి వ్యవహారము అదంతా వేరే ప్రాక్టీస్. అసలు అక్కడ మార్కులు వేసి బాగా పికప్ చేసి మా పిల్లోడు బాగా చదువుతున్నట్టు ఒక కలరింగ్ ఇచ్చి తద్వారా తల్లిదండ్రులు ఫీజు కట్టినందుకు సాటిస్ఫాక్షన్ ఒక రేంజ్లో చూపించి ఇది మొత్తం ఒక వేరే మాల్ ప్రాక్టీస్. ఇలాంటి ఎన్నో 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 విప్లవాత్మకమైన మార్పులు పుట్టుకొచ్చి chandrababu, ఎన్టీఆర్, ఈయనకన్నా ముందు ఎన్టీఆర్ వీళ్ళందరూ చేసిన ఈ ఇలా దీన్ని తిప్పారు, మలుపు తిప్పారు. తిప్పడంతో ఈ రోజున ప్రైవేటు విద్యా వ్యవస్థ పార్టీలనే నిలబెట్టే వరకు వెళ్ళిపోయినాయి. దీన్ని chandrababu naidu సంపద సృష్టి అని అంటాడు ఆయన లాంగ్వేజ్లో. మరి చూడాలి ఇవంతా ఎక్కడికి పోయి చేరుతాయో, మళ్ళీ తిరిగి ఇవి ఫరిడవెళ్తాయి. ఇక వచ్చే రోజుల్లో ప్రభుత్వ వ్యవస్థ, ప్రభుత్వ విద్యా వైద్యం సరిగ్గా ఉండకపోవచ్చు, ప్రైవేటుది పికప్ అవ్వచ్చు. వాటి ద్వారా ఒక అద్భుతమైన సంపద సృష్టి జరుగుతుందనేదే దీని అర్థమేమో. లేకపోతే ఒక సీఎంగా నోటి వెంబడి ఒక ప్రైవేటు స్కూల్ బాగుందనమేంది? మామూలుగా అయితే ఒక ప్రభుత్వ బడి బాగుంటే దాన్ని పిలిచి అప్రిషియేట్ చేసి, అరే మా ప్రభుత్వ బడిలో పలానా ఊర్లో పలానా ఏరియాలో ఉన్న గవర్నమెంట్ స్కూలు అద్భుతంగా అక్కడ ఇవి దొరకవంటాయి అడ్మిషన్స్ అని చెప్పుకొని గవర్నమెంట్ని బాగుందని చెప్పుకొని ఆరాధించాల్సిన ఒక స్థానంలో ఉన్న వ్యక్తి ప్రైవేటు విద్యా వ్యవస్థ వాటిల్లో మంచి స్కూలే అని చెప్పి కాంప్లిమెంట్ ఇవ్వడం అనేది అది ఆయన విజ్ఞతకే వదిలేయాలి, మనం ఏం చెప్పలేం. ఎందుకంటే ఆయన ఇప్పుడు నేను నెక్స్ట్ లెవెల్ సీఎం నేను చూపిస్తా అని చెప్పి కూడా కామెంట్ చేశాడు. ఆ తర్వాత ఈరోజు పింఛన్లు టంచన్గా ఇచ్చిన తర్వాత కూడా ఒక మాట అన్నాడు, నేను అసలు సీఎం ఎలా ఉండాలో నేను చూపిస్తాను అన్నాడు. ఒక సమయంలో ఈయన మళ్ళీ ఒకే ఒక్కటి సినిమా నాకదే అని కూడా అన్నాడు, లేదు వేరే విషయం. ఇలాంటి పరిణామ క్రమం నెక్స్ట్ ఎలా ముందుకు వెళ్తుందో అనేది చూద్దాము. ఇప్పటివరకు అయితే ఇంతే.